What is 30% off, 25% off, 20% off, 8,000? దీన్ని మనము 30% off, 30 by 100 into 25% off, 25 by 100 into 20% off, 20 by 100 into 8,000. దీన్ని మనం పోగొడతాం. దీన్ని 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 దీన్ని. ఇప్పుడు మనకు ఎంత వచ్చింది? 3 into 25 into 2 into 8 by 10 equal to 3 25 జా 75, 75 2 జా 150, 150 8 జా 1200 by 10. దీన్ని అంటే ఎంత మనకు వచ్చింది ఆన్సర్?